దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనం. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరు నుండి అంకురము ఎదిగి ఫలించును. క్రీస్తు యొక్క జన్మ గురించి, ఆయన రాజ్యము గురించి, ఆయన పరిపాలన గురించి యెషయా ప్రవక్త మరి ప్రవచిస్తున్నటువంటి ప్రవచనం. ఈ ప్రవచనాలు మరి బైబిల్ గ్రంథంలో మరి నెరవేర్చబడ్డాయి. అలాగే సువార్తలలో క్రీస్తు గురించినటువంటి జన్మ గురించిన ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి. యెషయి అంటే దావీదు యొక్క తండ్రి, చిగురు పుట్టును అంటే యెషయి సంతానములో నుండి దావీదు వస్తాడు. దావీదులో నుండి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన జన్మిస్తాడు. దైవ లేఖనాల్లో మనం ఎక్కడ చూసినా కానీ క్రీస్తు గురించినటువంటి సంబోధన దేవుని కుమారుడు, అలాగే దావీదు కుమారుడు. ఈ రెండు విషయాలను బట్టి క్రీస్తు గురించినటువంటి రెండు విషయాలు మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. మొదటిగా ఆయన దైవ కుమారుడు. దేవుడు తన కుమారుని లోకానికి పంపించాడు. ఆయన దైవత్వం కలిగినటువంటి క్రీస్తు. రెండు విషయాన్ని మనం చూస్తే ఆయన దావీదు కుమారుడు అంటే మనుష్య కుమారుడు, మానవుడిగా శరీరధారిగా ఈ లోకానికి వచ్చినటువంటి క్రీస్తు. కనుక క్రీస్తులో రెండు తలంపులు, రెండు స్వభావాలు ఉన్నాయి. ఒకటి దైవ స్వభావం, రెండు మానవ స్వభావము. మరి యెషయి మొద్దులో నుండి చిగురు పుట్టినటువంటి, చిగురుగా ఫలించినటువంటి క్రీస్తు ఆయన రాజ్యము వ్యాపించబడుతుంది. ఆయన పరిపాలనలో నీతి న్యాయాలు జరిగించబడతాయి. అంతేకాకుండా బైబిల్ గ్రంథంలో మనం చూస్తే మరొక లేఖన భాగంలో ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనంలో, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలు తీసి ఆ గ్రంథం విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను. దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము, ఆ గ్రంథం విప్పటానికి యేసుకు అధికారం ఉన్నది. యూదా గోత్రపు సింహముగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి మరి శరీరధారిగా రావటం జరిగింది. మరి అనేక మంది ఆయనను ప్రశ్నించినప్పుడు ఆయన మరి దావీదు కుమారుడిగా, అలాగే యూదుల రాజుగా గుర్తించబడి పిలువబడినటువంటి వ్యక్తిగా క్రీస్తును మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ రోజున నీ జీవితానికి యేసుక్రీస్తు రాజుగా ఉండాలి. ఈ రోజున నీవు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించి నీ జీవితంలో ఆయన ఇచ్చేటువంటి నిత్య జీవితాన్ని, రక్షణను పొందుకొని ప్రభునందు ఆనందించాలి. యేసుక్రీస్తు నీ కొరకే ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. ప్రవచనాలు చెప్పబడిన రీతిగా ఆయన ఈ లోకానికి రక్షకుడిగా యతించాడు. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును. యుగయుగాలు నీతి న్యాయములు కలిగి ఆయన పాలించేటువంటి దేవుడు. పరలోకములో, పరలోక పట్టణములో పాపానికి ఎలాగైతే చోటు లేదో, భూమి మీద కూడా క్రీస్తుకు పాపానికి చోటు లేకుండా పరిశుద్ధమైనటువంటి జీవితాలు ప్రతి ఒక్కరు జీవించాలని క్రీస్తు ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా పరలోకము ఎలాగైతే మరి ఆనందకరముగా ఉంటుందో, పాపము లేనటువంటి పరిశుద్ధ స్థలముగా ఉంటుందో, భూమి కూడా ఒక చిన్న పరలోక పట్టణముగా మరి ఉండాలని దేవుని యొక్క తలంపై ఉన్నది. కనుక నీ జీవితంలో దేవుని యొక్క పరిశుద్ధతను పొందుకోవడానికి క్రీస్తును ఆహ్వానించి ఆయన నిత్య రాజ్యానికి నీ వారసులు అవటానికి అట్టి కృపా సమాధానం దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు. దేవా, నీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నా. వారి జీవితాలలో మిమ్ములను రక్షకుడిగా ఆహ్వానించి క్రీస్తుగా, రక్షకుడిగా, దేవుడిగా, ప్రభువుగా అంగీకరించడానికి ప్రతి ఒక్కరికి అట్టి జ్ఞానాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా సమాధానము కలిగి జీవించడానికి కృపనిచ్చి, వారి అవసరాలు, వారి పనులలో మీరు తోడుగా ఉండి అన్ని విధాలుగా మేలుతో నింపి దీవించి వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థించి అడుగుకుంటున్నాం తండ్రి. ఆమేన్.